Hi అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు బీరకాయ ఎగ్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఎగ్ వేసి చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బీరకాయ ఎగ్ కర్రీ కోసం ఇక్కడ నాలుగు ఉల్లిగడ్డల్ని, నాలుగు బీరకాయల్ని ఇలా కట్ చేసుకున్నామండి. కొద్దిగా కొత్తిమీరని, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక ఎయిట్ ఎగ్స్ తీసుకున్నామండి ఈ బీరకాయ కర్రీలోకి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొద్దిగా వేగనివ్వాలండి. ఈ పచ్చిమిర్చి ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిగడ్డల్ని వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డల్ని కూడా మంచిగా వేగనివ్వాలండి. ఇది సేమ్ మనం టమాటా ఎగ్ కర్రీ చేసుకున్న దానిలాగే ఉంటుందండి, చాలా సిమిలర్. ఈ ఉల్లిగడ్డల్ని కూడా ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, ఈ ఉల్లిగడ్డ అంతా వేగేంత వరకు. చూసారా, ఇక్కడ ఈ ఉల్లిగడ్డ ఇలా వేగిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం ఇక్కడ ఎగ్స్ వేసుకుంటున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. ఇక్కడ one and half tea spoons వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా మంచిగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందాం. బీరకాయ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా ఎగ్ వేసి చేసుకున్నారంటే కంపల్సరీ తింటారండి. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ బీరకాయల్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మంచిగా వేగేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ కర్రీలో మనం ఆనియన్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. దీన్ని ఇలా మూత పెట్టుకొని ఈ బీరకాయ అంతా ఉడికిపోయేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. బీరకాయ అంతా ఇలా వేగిపోయిన తర్వాత మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ one and half table spoon వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టూ టీ స్పూన్స్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఈ కర్రీ చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్ అండి. ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కారాన్ని ఉప్పుని కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక రెండు చిన్న గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. చిన్న టీ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మనం ఎగ్స్ బ్రేక్ చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. చూసారా, దీన్ని ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం ఎగ్స్ని వేసుకుందాం ఈ కర్రీలో. ఇక్కడ ఒక ఎయిట్ ఎగ్స్ వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే తక్కువ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక ఎయిట్ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని మనం మూత పెట్టుకొని ముందుగా ఈ ఎగ్స్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని మనం టర్న్ చేసుకుంటే మంచిగా బాయిల్డ్ ఎగ్స్ తిన్నట్టే టేస్ట్ వస్తుందండి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ ఎగ్స్ అన్నీ ఇలా బాయిల్ అవుతాయండి. ఇప్పుడు మనం ఈ బాయిల్ అయిన ఎగ్స్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఒక్కొక్క ఎగ్ని ఇలాగా టర్న్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క ఎగ్ని టర్న్ చేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి బాయిల్డ్ ఎగ్ తిన్న టేస్ట్ వస్తుందండి. ఇలా అన్ని ఎగ్స్ని టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. చూసారా, ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఎగ్స్ అన్నీ మంచిగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ టర్న్ చేసుకోవాలి ఎగ్స్ అన్నిటిని. సేమ్ మనకి టమాటా ఎగ్ కర్రీ చేసుకున్నట్టే ఉంటుందండి. కానీ ఇలా బీరకాయలతో కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. చపాతీలోకి తిన్నా బాగుంటుంది, రైస్లోకి తిన్నా బాగుంటుంది.
చూసారా, ఇలా ఎగ్స్ అన్నిటిని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ అన్నీ ఉడికిపోయాయండి మనకి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. గరం మసాలా యాడ్ చేసుకోకపోయినా కూడా బాగుంటుందండి కర్రీ, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకాస్త గరం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల కాస్త స్పైసీగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఎగ్స్ అన్నీ బ్రేక్ అవ్వకుండా ఇలా మళ్ళీ టర్న్ చేసుకోవాలండి. గరిటెతో మొత్తం కలుపుకోకుండా ఇలా మెల్లిగా ఎగ్స్ని టర్న్ చేసుకుంటూ ఒకసారి ఇలా కర్రీని కలుపుకోవాలండి. ఇలా కర్రీని అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నారంటే అంతే అండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ బీరకాయని తింటారు. చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. బీరకాయ టేస్ట్ ఎక్కువగా రాదు, మనం ఇక్కడ ఎగ్స్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి. అలాగే వెజిటేబుల్స్ హెల్తీ కాబట్టి ఇలా పెట్టండి పిల్లలకి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. See you in next video. Bye bye.